అందరికీ hi, welcome to my YouTube channel AV Cooking World. ఈరోజు అయితే నేను పచ్చి కొబ్బరితో కీర్ని చేశాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే, అలాగే డిఫరెంట్గా కూడా ఉంది. ఎప్పుడు కొబ్బరితో లడ్డూలని కానీ బర్ఫీలను కానీ చేసుకొని తినుంటారు. ఇలా ఒక్కసారి అయితే కీర్ని చేసుకొని తినండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఒక గ్లాస్ దగ్గర 2-3 గ్లాసులు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంది ఈ kheer అయితే. సో వీడియోని అయితే చూసేయండి ఫుల్గా. ముందుగా స్టవ్ పై ఇలా ఒక ప్యాన్ గిన్నెను పెట్టాను. గిన్నెను పెట్టి దాంట్లో అయితే ఇలా బెల్లాన్ని వేసాను. వేసి కొన్ని వాటర్ వేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. బెల్లం ఒకవేళ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇలా కరిగించి స్టవ్ పై దించేసి సైడ్కి అయితే పెట్టాను. స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకొని దీంట్లో అయితే నెయ్యిని వేసాను. నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుంటున్నాను. కాజు, బాదం ఇంకా పిస్తాలను అయితే వేసి వేయించుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిని అయితే స్టవ్ పై నుంచి ఇలా తీసేస్తున్నాను. తీసేసి ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యిని అయితే వేస్తున్నాను. వేసుకొని ఒక కప్పు నేను తురిమిన కొబ్బరిని అయితే వేస్తున్నాను, పచ్చి కొబ్బరిని. ఇలా పైన పొట్టునైతే తీసేసాను, మీకు కావాలంటే ఉంచేసుకోవచ్చు. ఇలా కొంచెం పెద్ద సైజులోనే తురుముకోండి కొబ్బరిని, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం సేపు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో అయితే నేను 2 టేబుల్ స్పూన్ల రవ్వనైతే వేసాను. వేసుకొని మనం మొత్తం ఒక 70% ఇలా వేయించుకోవాలి. నెయ్యిలో అయితే ఎక్కువగా వేయించొద్దు. ఇలా 70% వేయించిన తర్వాత ఒక కప్పుకి నేను 2 కప్పుల పాలనైతే వేస్తున్నాను. అప్పుడే మనకు ఈ kheer కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంటుంది. సో దానికోసమే ఇలా వేసుకుంటున్నాను. 2 కప్పులు అయితే ఫుల్గా వేసేసాను. ఇలా వేసేసుకొని మరిగించుకోవాలి బాగా. ఇప్పుడు ఆ మిగిలిన 30%ని ఇక్కడ పాలల్లో ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కొబ్బరి అనేది చాలా టేస్టీగా వస్తుంది తింటుంటే. అందుకే కొంచెం పెద్ద పెద్దగా తురుముకున్నాను కొబ్బరిని అయితే. ఇప్పుడు దీంట్లో ఇలాచీలను వేస్తున్నాను. ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకొని ఇలా ఇంకో 2-3 నిమిషాలు ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసాను. వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇంకేముండదు. ఇలా ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి ఈ కీర్ని అయితే. సో చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత కూడా kheer కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంది. దీనికోసమే నేను 2 కప్పులు పాలనైతే వేసేసుకున్నాను. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది కదా, దీంట్లోకైతే చల్లారిన బెల్లం పాకాన్ని ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఇంకా ఇంతే. దీన్ని ఇలాగే అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. ఇంకొకసారి దీని టేస్ట్ చూసారంటే అసలు వదలరు, అంత టేస్టీగా ఉంది ఈ kheer టేస్ట్ అయితే. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వేలో ఇలా టేస్టీగా రెసిపీస్ని అయితే చేసి చూపిస్తాను.